రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్రెడ్డితో పాటు ఆయన వెంట ఉండే బలమైన నేతలను అక్రమ కేసులతో ఇక్కట్లు పెట్టేందుకు శతవిధాలా ప్రయత్నిస్తోందని పలువురు వైసీపీ కీలక నేతలు ఆరోపించారు. రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఆయన తండ్రి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరావు, ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైసీపీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజాలు మంగళవారం ఉదయం ములాఖత్తులో కలుసుకున్నారు. ఆ తరువాత బయటకు వచ్చిన అనంతరం రామచంద్రారెడ్డి వేరుగా కారులో వెనుతిరగగా పలువురు వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ మాట్లాడుతూ రాష్ట్రంలో అక్రమ కేసుల పర్వం పెద్ద ఎత్తున నడుస్తోందని అన్నారు. ఈ కేసుల తీరుపై న్యాయస్థానాలు మొట్టికాయలు వేస్తున్నా కూటమి నేతల తీరు మారడం లేదన్నారు. ఎన్నికల అనంతరం తన కుమారుణ్ణి కూడా అక్రమంగా అరెస్ట్ చేశారని, ఇంతవరకు పోలీసుల దగ్గర ఆధారాలు లేక ఛార్జిషీట్ కూడా పెట్టలేదని అన్నారు. ఇది కూటమి ప్రభుత్వపు దుర్మార్గపు చర్యగా ఆయన అభివర్ణించారు. అక్రమ అరెస్టులు ఎంతో కాలం సాగవని అన్నారు. మాజీ ఎంపీ వంగాగీత మాట్లాడుతూ ఉద్యోగులను పావులుగా వాడుకొని కక్ష సాధింపు చర్యలకు దిగడం కూటమి ప్రభుత్వానికి తగదని అన్నారు. ఈ ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది గడిచినా ఏ వర్గంపైనా చిత్తశుద్ధి లేదన్నారు. అక్రమ కేసులు పెట్టడమే లక్ష్యంగా రాష్ట్ర పాలన సాగుతోందని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారని అన్నారు. మిథున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ మిథున్ రెడ్డి అరెస్ట్ వ్యవహారంలో స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా నారా చంద్రబాబుదేనని అన్నారు. ఇటీవల ఫామ్ హౌస్లో దొరికిన డబ్బు కూడా చంద్రబాబుదేనని, వెంకటేష్ నాయుడు వెనుక చంద్రబాబు ఉండి అక్రమాలకు పాల్పడుతున్నారని అన్నారు. అధికారులు ఈ రాజకీయ ఆటలో పావులుగా మారవద్దని, నిబంధనలను అధిగమిస్తే శిక్షార్హులు కాక తప్పదని హెచ్చరించారు. రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిపక్షాలను అణగద్రొక్కే ప్రయత్నంలో ఉందన్నారు. ప్రజా సంక్షేమాన్ని విస్మరించి ప్రజల గొంతుకను గట్టిగా వినిపిస్తున్న వైసీపీని అణగద్రొక్కేందుకు అధిక సమయం కేటాయిస్తున్నారని అన్నారు. వైఎస్ జగన్తో కీలకంగా ఉండే నేతలను వేధించే ప్రయత్నం దారుణంగా చేస్తున్నారని అన్నారు. ఇప్పుడు పాపాలు చేసిన వారికి భవిష్యత్తులో కుక్కచావు తప్పదని అన్నారు. చంద్రబాబు రాజకీయ ప్రస్థానం సారాతో మొదలైందని, అక్రమ సంపాదన లిక్కర్తోనే జరిగిందని, ఖచ్చితంగా దేవుడు ఆయనను శిక్షిస్తాడని అన్నారు. పెద్దిరెడ్డి కుటుంబం రాష్ట్రంలో వేల మందికి ఉపాధి కల్పిస్తోందని, ఆ కుటుంబంపై బురద జల్లే ప్రయత్నాలను తాను ఖండిస్తున్నానని అన్నారు. ఈ రాష్ట్ర ప్రజలకు ప్రస్తుత పరిపాలన తీరును చూస్తుంటే తాము ఆటవిక పాలనలో ఉన్నామనే భావన కలుగుతోందని అన్నారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, జిల్లా వైసీపీ అధ్యక్షుడు చెల్లుబోయిన వేణు, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, వైసీపీ నాయకులు మేడపట్టి షర్మిలారెడ్డి, చెల్లుబోయిన శ్రీనివాస్, పినిపే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దమనకాండ నడుస్తూ ఉంది. ముఖ్యంగా ప్రతిసారి ఎవరో ఒకరిని వెన్నుపోటు పొడిస్తేనే కానీ పప్పం గడుపుకోలేనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రాష్ట్రంలో ఏ వర్గానికి న్యాయం చేయలేక, రాష్ట్రానికి సంక్షేమ కార్యక్రమం అమలు చేయలేక, కొత్త పెట్టుబడులు తీసుకురాలేక కేవలం మరి రివెంజ్ పాలిటిక్స్కి తెరతీసి ఇవాళ రాజకీయంగా ఎదుర్కోలేనటువంటి మిథున్ రెడ్డి గారి యొక్క కుటుంబాన్ని అధపాతాళాన్ని తొక్కడానికి ఈ యొక్క తప్పుడు విధానాన్ని ఎంచుకున్నారని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా జరిగినటువంటి ఈ యొక్క లేనటువంటి యొక్క లిక్కర్ స్కామ్ను మనం చూస్తూ ఉంటే ఇది మొత్తం కూడా వెనకాల స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం అన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వెనుకుండి దీన్ని నడిపిస్తున్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను తెలియజేస్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న డీజీపీ గారు, ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, మీరు చక్కగా చదువుకుని వ్యవస్థలో ఉండి ఈ సమాజానికి న్యాయం చేయడానికి వచ్చేటువంటి వాళ్ళు మీరు. మీరు చదువుకున్న చదువు ఏమైపోయిందని అడుగుతున్నాం. ఇవాళ ఒక రాజకీయ నాయకుడు ఒక మోసగాడి చేతిలో మీరు పావులుగా తయారైపోయి మీ ప్రమోషన్ల కోసమో లేదా మీరు వేరే రకమైనటువంటి లబ్ధి కోసమో ఈరోజు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి కుటుంబాన్ని, ఏ తప్పు చేయనటువంటి ఒక సంవత్సరంలో ఎక్కువ కాలం మాలల్లో గడిపేటువంటి పెదిరెడ్డి కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం మీరు కార్యక్రమాలు చేస్తున్నారన్న విషయం మరి మాకు కూడా అర్థమైంది. ఇవాళ చెప్తున్నాం, ఎవరైతే తప్పు చేశారో ఎంతటి వారైనా చట్టం ముందు తలదించుకోక తప్పదు. ఇవాళ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కూడా చంద్రబాబు నాయుడు వెనకాల ఉండే స్క్రీన్ ప్లే డైరెక్షన్ అన్నీ కూడా చేస్తున్నాడు. మన ఫామ్ హౌస్లో దొరికిన డబ్బు మరి అది కూడా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం వెళ్ళి హైదరాబాద్లో పోగేసుకుంటున్న డబ్బని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనవి చేస్తూ ఉన్నాం, మీరే కాదు, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఉంటే 5 సంవత్సరాలు ఉంటారు, 10 సంవత్సరాలు ఉంటాడు. కానీ ఎవరైతే ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మీరు తప్పనిసరిగా రేపు రిటైర్ అయినా కూడా మీరు చేసిన తప్పులకి ప్రతిఫలం అనుభవిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాదాపు 15 నెలలు పూర్తయినప్పటికి కూడా 15 నెలల కాలంలో తామిచ్చిన వాగ్దానాలని తుంగలో తొక్కి సూపర్ సిక్స్ని అటకెక్కించి కేవలం ప్రజల దృష్టి మరల్చడం కోసం అక్రమ అరెస్టులు చేస్తూ మరి ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమల్లో చేస్తున్నారో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరీ ముఖ్యంగా పత్రికా ప్రతినిధులు కానీ మీడియా మిత్రులు కానీ అందరూ కూడా చూస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైతే అధికారంలోకి వచ్చిన 3 నెలలకే నా కుమారుని కూడా శ్రీకాంత్ కూడా అక్రమ కేసు పెట్టి బనాయించి దాదాపు 28 రోజులు ఇదే జైల్లో పెట్టిన సంఘటన, 37 రోజులు ఇదే జైల్లో పెట్టిన అక్రమంగా నిర్బంధించిన సంఘటన ఈ రోజు వరకు కూడా దాని మీద ఈవేళ ఇప్పుడు కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయలేని వైనమని ఈవేళ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏ విధమైన ఆధారాలు లేవు. ఆధారాలు లేకుండా కేవలం వ్యక్తిగత కక్షతో ఈవేళ నా కుమారుని అరెస్ట్ చేశారు. ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్న అరెస్టులన్నీ కూడా అక్రమ అరెస్టులే. కేవలం లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఈరోజు ఏదైతే మా నాయకులను అరెస్ట్ చేస్తున్నారో మిథున్ రెడ్డి గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, నాయకుల్ని అనగదొక్కాలనేటువంటి ఆలోచనలోనే పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొదలుపెట్టి వారి తనయుడు లోకేష్ కానీ అందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలనేమో గాలి కొదిలేసి వారి సమయాన్నంతా కూడా దీని మీదే వెచ్చించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈవేళ మిథున్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు, పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వ్యక్తి. వారి తండ్రి గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా కష్టపడి చెమటోడ్చి, లేకపోతే అణువణువు కూడా వాళ్ళ యొక్క కష్టంతో పైకొచ్చినటువంటి వ్యక్తులు. వేళ అనేక వ్యాపారాల ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ వారి యొక్క జీవనాధారంగా మరి వీరు వారి కుటుంబ సభ్యులు జీవిస్తూ ఉంటే ఈవేళ ఏదో రకంగా వారి మీద బురద జల్లాలి, వారికి ఒక అపఖ్యాతిని తీసుకుని రావాలనేటువంటి ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక బలమైనటువంటి నాయకుడిగా, ఒక వెన్నుముక్కగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏదో రకంగా హెరాస్ చేయాలి, ఇబ్బందులకు గురి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఒక పార్లమెంట్ సభ్యుడికి మరి రాష్ట్రంలో జరిగేటటువంటి పాలసీ మ్యాటర్స్తో ఏ రకమైనటువంటి సంబంధాలు లేనప్పటికీ కూడా మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదో అవినీతి జరిగిపోయిందని, ఒక స్కామ్ జరిగిందని లేనటువంటి ఒక అభూత కల్పనని సృష్టించి కట్టుకథలు అల్లి మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడిగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఇబ్బందులకు గురి చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే మిథున్ రెడ్డి గారి మీద కూడా లేనటువంటి ఆరోపణల్ని మరి అవయోగాల్ని వారి మీద సృష్టించి ఈవేళ కేసులు పెట్టి లోపల పెట్టి జైల్లో పెట్టి మరి ఏ రకంగా ట్రీట్ చేస్తూ ఉన్నారనేటువంటిది నిజంగా చూస్తే ఎవరికైనా కూడా కంట్లో నీరు వచ్చేటటువంటి పరిస్థితే. ఈవేళ గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వ్యక్తికి ఓ పక్కన కోర్టులు చాలా స్పష్టంగా ఒక స్పెషల్ క్లాస్ ప్రోటోకాల్ ఉంది, ఈ రకమైనటువంటి ఫెసిలిటీస్ ఆయనకి ఇవ్వండి అని చెప్పి స్వయంగా కోర్టే మరి ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టి లోపల ఆయన ట్రీట్ చేస్తా ఉన్నటువంటి విధానం చూస్తే నిజంగా ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఈ దేశంలో కానీ చట్టాలు ఏమైపోతా ఉన్నాయి, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది అని చెప్పి నిజంగా ఏదో ఆటవిక పాలనలో ఉన్నామా, మనం అడవిలో బ్రతుకుతా ఉన్నామా అని చెప్పి ఆలోచనలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.